ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రంలో నాయకుడు దారుణ హత్య, 11 మంది అరెస్ట్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. ఇక చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ మరింత మందికి రీచ్ అవుతుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాలకు అయితే వెళ్ళిపోదామండి. తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారింది. ఇక నంద్యాల జిల్లా సీతారామపురంలో వైసీపీ కార్యకర్త సుబ్బారాయుడు దారుణ హత్యకు గురైన సంగతి కూడా తెలిసిందే. 30 మంది ఇంట్లో చొరబడి సుబ్బారాయుడును బయటకు లాక్కొచ్చి కత్తులతో పొడిచి బండరాయితో మోదీ హత్య చేశారు. అడ్డుకున్న కుటుంబ సభ్యులపైన కూడా దాడి చేశారు. ఈ హత్య కేసుపై నంద్యాల జిల్లా పోలీసులు నిర్లక్ష్యంగా వ్యవహరించారని హోంశాఖ సీరియస్ అయ్యి ఇద్దరు అధికారులను కూడా సస్పెండ్ చేసింది. అయితే తాజాగా ఈ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. 11 మందిని నిందితులను పోలీసులు అయితే అరెస్ట్ చేశారు. హత్యకు ఉపయోగించిన 3 కట్టెలు, కత్తులు, సెల్ ఫోన్లు, ఫార్చునర్ కారును కూడా స్వాధీనం చేసుకున్నారు. మిగిలిన నిందితుల కోసం కూడా ప్రత్యేక బృందాలు అయితే గాలిస్తున్నాయి.